Hi, welcome back to my channel. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చేద్దాం. అది మునగాకుతో, డ్రమ్స్టిక్ లీవ్స్తో పప్పు. సో మునగాకులో ఉండే బెనిఫిట్స్ అయితే ఇన్ని అన్నీ కాదు, చెప్పుకుంటూ పోతే అసలు ఎన్ని ఉంటాయంటే మిల్క్లో కంటే 14 టైమ్స్ ఎక్కువ కాల్షియం, అండ్ బనానాస్ కంటే 4 టైమ్స్ ఎక్కువ పొటాషియం, పాలకూరలో ఉండే ఐరన్ కంటే ఇందులో 19 టైమ్స్ ఎక్కువ ఐరన్ ఉంటుందంట. And fibre, vitamin A, vitamin C, అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఎన్నో రోగాలకి ఈ Munagaku ఔషధం లాగా పనిచేస్తుందంట. మనం ఇప్పుడు ఎక్కువ తీసుకోం, అంటే అవైలబిలిటీని బట్టి ఎక్కువ తీసుకోం, కానీ మన అమ్మమ్మల తాతయ్య కాలంలోనైతే ఈ మునగాకుని ఎక్కువ కన్జ్యూమ్ చేసేవారంట. అందుకే మేబీ వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటారేమో. ఈ Munagaku రెగ్యులర్గా తీసుకుంటే లావు ఎక్కువ పెరగకుండా స్ట్రెంగ్త్ వస్తుంది అంట. సో అట్లీస్ట్ ఒక మంత్కి ఒకసారైనా ఈ Munagaku ఏదో ఒక రూపంలో కర్రీ ఆర్ ఫ్రై, పప్పు ఆర్ పొడి, ఏ రూపంలోనైనా తీసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడైతే నేను మునగాకుతో పప్పు చేస్తున్నాను. రెసిపీ చూసేయండి. ముందుగా పెసరపప్పు తీసుకొని దాన్ని మంచిగా వాష్ చేసి కాసేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అండ్ మునగాకుని కూడా వాష్ చేసి ఒక కడాయి అందులో ఆయిల్ వేసి ఆనియన్, మిర్చి పోపులో వేసి ఆ తర్వాత ఈ Munagaku వేసుకొని కాసేపు అది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. అండ్ పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కాసేపు ఆయిల్లో మగ్గిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఆ Munagaku ఇంకా పప్పు కొంచెం ఉడకనివ్వాలి. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని అది కొంచెం మంచి కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. సో మన Munagaku pappu రెడీ అయిపోయింది. ఇలా చికెన్ ఫ్రై అంచుకు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.